పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభునందు ప్రియ దైవభక్తి అన్వేషకులారా, ఈనాటి గ్రంథపఠనములు దేవుని పిలుపు మరియు సువార్త ప్రచారకుల కోసం చెప్పబడుచూ ఉన్నది. ఇందులో భాగంగా మనం ముందుగా మొదటి పఠనాన్ని ధ్యానించుకుందాం. పాత నిబంధన గ్రంథంలో సొలొమోను రాజు తర్వాత ఆయన రాజ్యం రెండుగా విభజించబడ్డాయి. ఉత్తరాన పది గోత్రములు, దక్షిణాన రెండు గోత్రాలుగా పరిగణింపబడ్డాయి. అలా చీలిపోయినప్పటికీ మొదట్లో యెరూషలేం దేవాలయంలోనే రెండు రాజ్య ప్రజలు యావే దేవుణ్ణి పూజించుకునేవాళ్ళు. అంటే అధికారయుతంగా రెండు రాజ్యాలకు యెరూషలేము దేవాలయమే దేవుని ఆరాధన స్థలంగా మారింది. అలా జరుగుతుండగా ఉత్తర దేశపు రాజు తమ రాజ్య ప్రజలు దేవుని ఆరాధించటానికి బేతేలు అనే చోట దేవాలయం నిర్మించాడు. అది యూదామత చట్ట విరుద్ధం. ఆయన భయం ఏమిటంటే తన రాజ్య ప్రజలు ఆరాధనకు యెరూషలేము పోవడం వల్ల క్రమంగా ప్రజల్లో సమైక్యత భావం గట్టిపడి తన రాచరికానికి ప్రాముఖ్యత తగ్గుతుందని, అందుమూలంగా దక్షిణాన యూదా రాజ్యంలో దావీదు సంతతి రాజుల పరంపర కొనసాగుతూ ఉంటుందని రాజుల గ్రంథము పదమూడవ అధ్యాయంలో మనం చదువుతూ ఉంటాం. ఆ రాజకీయ దురుద్దేశంతోనే ఆ రాజు బేతేలులో దేవాలయం నిర్మించాడు. అట్టి నేపథ్యంలో దేవుడు యూదా నుండి ఆమోసును ప్రవక్తగా పిలిచి ఇశ్రాయేలు ఉత్తర రాజ్య పతనాన్ని ప్రవచించమని ఆదేశించాడు. చదవండి ఆమోసు గ్రంథం ఏడవ అధ్యాయము ఏడు నుండి తొమ్మిది వచనములు. దేవుని పిలుపును ఆమోసు అంగీకరించి బేతేలు వెళ్ళి తన ప్రేషిత కార్యాన్ని మొదలుపెట్టాడు. ఆమోసు ప్రకటిస్తున్న దేవుని సందేశం ఇశ్రాయేలీయులకు కర్ణ కఠోరంగా ఉంది. ముఖ్యంగా ఆ రెండు రాజ్యాల మధ్య ఆ రోజుల్లో పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే విధంగా ఉన్న పరిస్థితుల్లో ఆమోసు దేవుని వాక్కు పరిచర్య సాగిస్తూ ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, అనేక సందర్భాల్లో దైవ సేవకులు దేవుని పిలుపు అందుకుని వారు వెళ్ళని ప్రదేశాలకు మరియు వారు ఎన్నడూ సహవాసం చేయని వ్యక్తులకు సేవ చేయటానికి దేవుడు పిలుస్తూ ఉంటాడు. అదేవిధంగా ఈనాటి మొదటి పట్టణంలో దేవుడు ఆమోసును ఎన్నుకుంటూ ఉన్నాడు. ఆమోసు దక్షిణాదికి చెందిన ఒక నిరక్షరాస్యుడు, గొర్రెల కాపరి, అంజూరపు చెట్ల పండ్లను అమ్ముకునేవాడు. అలాంటి వ్యక్తిని దేవుడు ఒక ప్రవక్తగా ఎన్నుకున్నాడు. ఈనాటి మొదటి పట్టణంలో బేతేలు అధికారయుత యాజకుడైన అమస్య మరియు ఆమోసు ప్రవక్తల మధ్య జరిగిన సంభాషణను మనం వింటూ ఉన్నాం.
అమస్య ఆమోసుతో, దీర్ఘదర్శి, నీవిక నీ దేశముకి వెళ్ళిపో, అచ్చట ప్రవచనములు చెప్పి పొట్టపోసుకొనుము. ఇక బేతేలున ఎంత మాత్రము ప్రవచనములు చెప్పవద్దు, ఇది రాజు కోవెల, ఈ రాజ్యమునకు చెందిన దేవాలయము అని ఆమోసుని హెచ్చరించాడు. ఇంతకీ ఈ అమస్య ఎవరంటే బేతేలులో విగ్రహారాధన చేసే పూజారి. ఆమోసు గ్రంథము ఏడవ అధ్యాయము పది నుండి పదిహేడు వచనములు మనం చదివినట్లయితే ఈ విషయం మనకు అర్థమవుతూ ఉంది. ఇతడు ఇశ్రాయేలీయులకు వ్యతిరేకంగా ప్రవచించకుండా ఆమోసును అడ్డుకున్నాడు. ఆయన ప్రవచనాన్ని నిషేధించాడు. అమస్య యొక్క మాటల్లో రెండు విషయాలు మనం గమనించాలి. మొదటిగా ఒకటి దైవ ధిక్కారానికి సంబంధించినది, రెండవదిగా ప్రవక్త పట్ల వెటకారానికి సంబంధించినది. ఈ రెండు విషయాలు గూర్చి కాస్త క్లుప్తంగా ధ్యానించుకుందాం. మొదటిగా దైవ ధిక్కారానికి సంబంధించినది. అనగా అమస్య చెప్పిన మాటల్లో బేతేలు, రాజుకోవెల ఈ రెండు రాజ్యమునకు చెందిన దేవాలయము అని అనడంలో యాజకుడు అమస్య దేవుడే తమ రాజు అన్న సత్యాన్ని విస్మరించాడు. దైవారాధనకు అధికారయుతమైన యెరూషలేము దేవాలయాన్ని తిరస్కరించాడు. రెండు రాజ్యాల మధ్య ఉన్న సమైక్యతను ప్రత్యక్షంగా తృణీకరించాడు. ఇంకా రెండవదిగా ఆమోసు ప్రవక్తను అవమానపరచడం. అమస్య చెప్పిన మాటలు మరొకసారి విందాం. నీవిక యూదాకు వెళ్ళిపో, అక్కడ ప్రవచనం చెప్పి బతుకు తెరువు చూసుకో అని ఆమోసును అవమానపరిచాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఇలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో ఆమోసు ప్రవక్త చెప్పిన మాటలు చూద్దాం. నేను భుక్తి కొరకు ప్రవచనాలు చెప్పువాడను కాను, నేను గొర్రెల కాపరిని అని తన ఉన్నతమైన ఆర్థిక పరిస్థితిని వెల్లడించి తాను ప్రభు సందేశం వినిపించటానికి పిలువబడ్డానని ఆ ఉద్దేశాన్ని, ఉదంతాన్ని తేట తెల్లంగా తెలియజేశాడు. అలనాడు యెరోబాము పాలనలో ఇజ్రాయేలు సామ్రాజ్యం ఎంతగానో విస్తరించింది. ఆర్థిక రంగంలో ప్రజలు పుంజుకున్నారు. అయితే అభివృద్ధితో పాటు పొంచి ఉన్న కష్టనష్టాలను, రాజకీయ విఘ్నులను గమనించలేదు. మతాచారాల వ్యవహారాల్లో చిత్తశుద్ధి లోపించి అంతా బాహ్యమైన తంతుగానే ఉండిపోయింది. అవినీతి పెరిగిపోయింది. సామాజిక న్యాయం అడుగంటిపోయింది. ఇట్టి పరిస్థితుల్లో ఆమోసు అవినీతి అన్యాయాలకు విరుద్ధంగా ప్రవచించాడు. ఆయన ఒక గొర్రెల కాపరి అయినప్పటికీ ప్రభు సందేశాన్ని ప్రకటించటానికి విగ్రహారాధన మరియు అన్యాయాలను ఖండించడం ద్వారా తన వ్యక్తిగత భద్రతను పక్కన పెట్టాడు. తన జీవనోపాధిని పక్కన పెట్టాడు. దేవుడు అప్పచెప్పిన లక్ష్యాన్ని నెరవేర్చాడు. తన దేశం కానటువంటి ప్రదేశానికి వెళ్ళాడు. తన సొంత అధికారంతో కాకుండా దేవుని చిత్తం ప్రకారం పనిచేస్తానని అనుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆమోసు ఒక నిరక్షరాస్యుడు అయినప్పటికీ ఒక అక్షరాస్యుడితో మాట్లాడుతూ ఉన్నాడు. రాజు కానప్పటికీ రాజ్య ప్రాంగణంలోనికి వెళుతూ ఉన్నాడు.
అక్కడున్న మందిర పూజారితో ప్రభు సందేశాన్ని ప్రవచిస్తూ ఉన్నాడు. ఆయన ఒక గొర్రెల కాపరి అయినప్పటికీ దేవుని యొక్క మంద అయినటువంటి ఇశ్రాయేలీయులను రక్షించటానికి వెళుతూ ఉన్నాడు. ఈ నేపథ్యంలో ఆయన ఎన్నో ఇబ్బందులను, అవమానాలను ఎదుర్కొన్నాడు. దేవుడు మనకి ఇచ్చిన ఆత్మ మనల్ని పిరికివానిగా మార్చదు, కానీ మనకు శక్తిని, ప్రేమను, స్వీయ క్రమశిక్షణను ఇస్తూ ఉంది. కాబట్టి మన ప్రభువును గూర్చిన సాక్ష్యాన్ని లేదా ఆయన ఖైదీగా ఉన్న నన్ను గూర్చి సిగ్గుపడకము, దానికి మారుగా దేవుని శక్తి వలన సువార్త కొరకై నా వలె పాటుపడుము అని పౌలు గారు తిమోతికి చెబుతూ ఉన్నారు. రెండవ తిమోతి ఒకటవ అధ్యాయము ఏడు నుండి ఎనిమిది వచనములు. అదేవిధంగా ఆమోసు కూడా గుండె నిండా దేవుని శక్తిని నింపుకొని దేవుడు శాసించిన ఉత్తర రాజ్యాన్ని ఖండించటానికి బయలుదేరుతూ ఉన్నాడు. ఆయన ప్రవచనం ద్వారా ప్రజలు తమ పాపపు మార్గాల నుండి మరలాలని, దేవుని వైపుకు తిరిగి రావాలని మరియు న్యాయాన్ని పునరుద్ధరించమని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఆమోసు గ్రంథం ఐదవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనములు. ప్రియదేవుని బిడ్డలారా, ఆమోసు నుండి మనం కొన్ని పాఠాలు నేర్చుకోవాలి. మొదటిగా దేవుడు సాధారణ వ్యక్తులను పిలుస్తూ ఉన్నాడు. పిలిచి వారికి బాధ్యతను అప్పగిస్తూ ఉన్నాడు. ఆ పిలుపును మనసారా అంగీకరించాడు ఆమోస్. రాబోయే దానికోసం దేవుడు అతనిని సిద్ధం చేశాడు. అందుకే పౌలు గారు ఇలా అంటూ ఉన్నారు, దేవుడు జ్ఞానులను సిగ్గుపరచటానికి ప్రపంచంలోని మూర్ఖమైన వాటిని ఎన్నుకున్నాడు, మరియు దేవుడు లోకంలోని బలహీనమైన వాటిని ఎన్నుకున్నారు. మొదటి కొరింథీయులు ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచనం. రెండవదిగా దైవ పిలుపు యొక్క భారం సులభంగా విస్మరింపబడదు. ఆమోసు దేవుని నుండి వచ్చిన ఏ కార్యమైన అత్యున్నతమైన పిలుపుగా ఎంచుకున్నాడు. అందుకే దేవుడు పిలిచిన వెంటనే అతడు తన చెప్పులను పట్టుకుని తన సిబ్బందిని ఎత్తుకుని ఉత్తరం వైపుకు వెళ్ళాడు. దేవుడు తన అవసరాలను తీరుస్తాడని ఆయన నమ్మాడు. మూడవదిగా ఆరాధన దేవుని నిబంధనపై ఉండాలి. యెరొబాము రాజు రెండు బంగారు దూడలను చేసి ఒకటి బేతేలులో మరొకటి దానులో ఉంచి ఇశ్రాయేలీయులతో ఇలా పలుకుతూ ఉన్నాడు, ఓ ఇశ్రాయేలీయులారా, మిమ్మల్ని ఈ ఈజిప్టు నుండి రప్పించిన ఈ దేవుళ్ళు వీరే. మొదటి రాజుల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. యెరూషలేములో దేవుణ్ణి ఆరాధించడానికి మందిరం ఉన్నప్పటికీ వీరంతా వీరి వీరి విగ్రహాలను వారికి వారి ముందుంచి వారికి చూపిస్తూ యెరొబాము రాజు తప్పుడు ఆరాధన క్రమాన్ని అనుసరించాడు. అందుకే ఆమోసు ఇలా ప్రవచిస్తూ ఉన్నాడు. చదవండి ఆమోసు గ్రంథం ఒకటో అధ్యాయము రెండవ వచనంలో, సీయోను నుండి ప్రభు గర్జిస్తాడు, యెరూషలేము నుండి తన స్వరాన్ని ఉరుము వలె పలుకుతాడు అనే వాక్యాన్ని మనం చూస్తాం.
ఇలాంటి విగ్రహారాధన దేవునికి విరుద్ధం. వీరంతా పశ్చాత్తాపంతో దేవుని వద్దకు తిరిగి రావాలని ఆమోసు ప్రవచించాడు. ఎందువలనంటే వీరంతా చాలా కాలం దేవుణ్ణి ఆరాధించక అన్య దేవతలను ఆరాధించారు. నిజమైన ఆరాధకులు ఆత్మతో సత్యంతో దేవుణ్ణి ఆరాధిస్తారని యోహాను శుభవార్త నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనంలో మనం చూస్తాం. మరియు ఆయన నిబంధనలు ఎల్లప్పుడూ పాటించాలని మనం వింటూ ఉంటాం. నాలుగవదిగా, దేవుడు అన్ని దేశాలపై సార్వభౌమాధికారి. ఇశ్రాయేలీయుల చుట్టుప్రక్కలనున్న దేశాలు దేవునితో వడంబడిక సంబంధాన్ని ఏర్పరచుకున్నప్పటికీ వారు మానవత్వానికి వ్యతిరేకంగా చేసిన నేరాలకు మరియు దేవుని ప్రజల పట్ల చెడుగా ప్రవర్తించినందుకు దేవుడు సహనంతో సహిస్తూ వారిని సత్యబాటలో నడపటానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే వారు కూడా దేవుని సృష్టి కాబట్టి మరియు అన్ని దేశాలపై ఆయన సార్వభౌమాధికారి కాబట్టి. ఐదవదిగా, మన నిరీక్షణ క్రీస్తులో మాత్రమే ఉండాలి. కాపరి అయినటువంటి ప్రవక్త ఆమోసు రాబోయే మెస్సియా మరియు మంచి కాపరి గురించి ప్రవచనాత్మక దృష్టితో తన పరిచర్యను ముగించటం సముచితం. క్రీస్తు తన ప్రజలను తిరిగి గెలుచుకుని ఇశ్రాయేలు సింహాసనంపై శాశ్వతంగా కూర్చుంటారు. ప్రియదేవుని బిడ్డలారా, ఆమోసు వలె మనలో చాలా మందిని దేవుడు తన సేవకు పిలుస్తూ ఉన్నాడు. ఎంతవరకు ఆ పిలుపును మనము ఆలకిస్తూ ఉన్నాం? ఎంతవరకు ఆ పిలుపును అనుసరిస్తూ ఉన్నాం? ఎంతవరకు ఆ పిలుపును లక్ష్యంగా చేసుకుని తన కర్తవ్యాన్ని నెరవేరుస్తావని ఆత్మ పరిశీలన చేసుకోవాలి. దేవుడు మనల్ని ఎన్నుకొని తన సువార్త సేవకు పంపుతూ ఉన్నప్పుడు మనకెన్నో ఆటంకాలు, అవమానాలు, ఇరుకులు, ఇబ్బందులు, అమర్యాద, అరాచకాలు, హత్యలు, కుట్రలు, నిందలు ఇవన్నీ ఎదురైనప్పుడు భయపడకూడదు. ఎందువల్లంటే నిన్ను పిలిచిన దేవుడు శక్తిమంతుడు. ఆయన శక్తి ముందు ఏ శక్తి పనిచేయదు. అంతేకాకుండా ప్రవచనం లేక సువార్త అనేది దేవుని నుండి ఆరంభమవుతూ ఉంది. ఈ కోణంలోనే ఆమోసు ప్రవక్త మరోసారి మనలను ప్రేరేపితం చేస్తూ ఉన్నాడు. ఎవరైతే దేవుని చేత పిలువబడతారో వారు తమ మాటలను కాకుండా దేవుని మాటలను, దేవుడు సూచించిన పనులను చేస్తారు. దేవుడు మనలను తన సేవకు పిలిచినప్పుడు, తన వాక్యాన్ని బోధించమన్నప్పుడు ఆ పిలుపుకు మనం వెనుకాడవద్దు. ఉదాహరణకు యోనా ప్రవక్త దేవుని నుండి పారిపోవాలని తలంచి చివరికి తాను నిస్సహాయక స్థితిలో ఉన్నానని గమనించిన తర్వాత దేవుని యొక్క వాక్కును నినేవే ప్రజలకు బోధించటం ప్రారంభించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఒక వ్యక్తిని పిలిచి తన పరిచర్యలో బలోపేతం చేస్తాడు. దేవుడు ప్రారంభించిన దానిని రూపుమాపలేం. కావున మనమంతా ప్రభువుని పిలుపును స్వీకరించి, ఇదిగో స్వామి నేను ఉన్నాను, పంపుము నన్ను నీ దూతగా, నెరవేర్చెదను నీ చిత్తమును అని వేడుకొందాం.
ఫిలిప్పును రథమెక్కిపోతున్న ఇథియోపిని దగ్గరకు పంపినట్లే, పేతుర్ని అన్యజాతి వాడైన కొర్నేలి వద్దకు పంపినట్లే, సౌలు బర్నబాలను అన్యజాతి ప్రజలకు బోధించటానికి పంపినట్లే, ఈరోజు దేవుడు నిన్ను నన్ను తన ప్రేషిత కార్యానికి పంపుతూ ఉన్నాడు. ప్రేషిత కార్యం అంటే దేవుని సువార్త. ఆ సువార్త ఏమిటంటే దేవుని రాజ్యము సమీపించినది, హృదయ పరివర్తనము చెంది సువార్తను విశ్వసింపుడు. క్రీస్తు నోట నుండి జాలువారిన ప్రప్రథమ వాక్యములు. దేవుని రాజ్యం అనగా తినుట త్రాగుట కాదు, పవిత్రాత్మ వసకు నీతి శాంతి సంతోషములే. రోమీయులకు రాయబడిన లేఖ పద్నాలుగో అధ్యాయము పదిహేడవ వచనం. ఎవరైతే నీతి శాంతి సంతోషంతో ఉంటారో వారు దేవునితో నివాసం ఉంటారు. గమనించండి, దేవుని రాజ్యం బాహ్యమైన వాటిని కలిగి ఉండదు, కానీ ఆంతరంగికంగా ఉంటూ ఉంది. అందుకే ప్రతి మనిషిలో నీతి, న్యాయము, ధర్మము, శాంతి, సంతోషము, మంచి క్రియలు ఉండాలి. ఇదే పెద్ద సువార్త. సువార్తకులు అంటే కేవలం గురువులు, ఉపదేశకులు, బోధకులు, పాస్టర్లు కాదు. మీరంతా కూడా బాప్తిస్మం పొందిన ప్రతి వ్యక్తి కూడా సువార్తికుడే. భర్తకు భార్య, భార్య భర్తకు, పిల్లలు తల్లిదండ్రులకు, తల్లిదండ్రులు పిల్లలకు. దేవుని యొక్క సువార్తను మనం పంచుకోవచ్చు. మనమంతా ఎప్పటికప్పుడు పవిత్రతతో జీవించాలి. మనం గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, క్రీస్తు గురించి మరియు ఆయన బోధనల గురించి ప్రకటించుటకు మనం పిలువబడి ఈ లోకమునకు పంపబడ్డాం. కనుక మనం దేవుని పేరట మాట్లాడుతూ జీవిత సువార్తను ఇతరులకు పరిచయం చేయాలి. ఈనాటి సువార్త భాగంలో క్రీస్తు భగవంతుడు తాను పన్నెండు మంది శిష్యులను సువార్త ప్రచారానికి పంపిస్తూ ఉన్నాడు. అపవిత్రాత్మలను వెళ్ళగొట్టడానికి వారికి శక్తిని ఇస్తూ ఉన్నాడు. మార్కు సువార్త ఆరో అధ్యాయము ఏడో వచనం. ప్రియ దేవుని బిడ్డలారా, అపవిత్రాత్మలంటే ఈ రోజుల్లో ఆ రోజుల్లో మానవులను తమ గుప్పిట్లో బంధించిన అదృశ్య శక్తులని చెప్పవచ్చు. అయితే ఆ శక్తులను వారు గ్రహించే స్తోమత లేక వాటిని దయ్యపు శక్తులుగా, అపవిత్రాత్మలుగా పరిగణించారు. ఉదాహరణకు చాలా కాలం స్వస్థత కాకుండా పీడిస్తున్న జబ్బులను దయ్యపు శక్తులుగా భావించారు. కానీ ఈ రోజుల్లో అనేక ప్రాంతాల్లో మానవులను పట్టి పీడిస్తూ వివిధ రకాలుగా వేధిస్తున్న దయ్యాలను చూస్తూ ఉంటాం. ఉదాహరణకు వ్యసనాలు, దురలవాట్లు, తాగుడు, జూదం, వ్యభిచారం, లోబితనం, పేరాశ, దోబరా ఖర్చు, వీటన్నిటినీ దయ్యములుగానే పరిగణించవచ్చు. ఇవన్నీ ఆయా వ్యక్తులను వశం చేసుకుని వారిని బానిసలుగా రూపొందిస్తాయి. వీటి కబంధ హస్తాల నుండి విముక్తి పొందటానికి, ఇతరులకు ముక్తి కలిగించటానికి క్రీస్తు ప్రభుని శక్తి సహాయం అవసరం. ఇలాంటి వాటితో పోరాడ మనల్ని యేసు క్రీస్తు ప్రభు ఆహ్వానిస్తూ ఉన్నారు. తర్వాత వాక్యాన్ని చూద్దాం. అపోస్తులను బోధింప పంపిస్తూ యేసు కొన్ని సూచనలను చేస్తూ ఉన్నారు. అవి ఏమిటంటే, ప్రయాణంలో చేతికర్రను తప్ప మరి ఏమియూ తీసుకుని పోరాదు. రొట్టెను గాని జోలెను గాని సంచిలో ధనమును గాని వెంట తీసుకుని పోరాదు. ఈ సూచనలు మనకు కాస్త విడ్డూరంగా ఉండవచ్చు, కానీ వీటి వెనుకున్న భావం ఏమిటంటే, దేవుని సందేశం తీసుకువచ్చిన దైవ సేవకులను తప్పక ఆదరిస్తారని, రెండవదిగా తమ ఆధ్యాత్మిక అవసరాలు తీర్చవచ్చిన వారి భౌతిక అవసరాలు తీర్చడం వారి ధర్మమని యేసు ప్రభు పరోక్షంగా చెబుతూ ఉన్నారు. మూడవదిగా బోధకులు భౌతిక అవసరాల్లో మునిగి తేలరాదని, వాటిపై తమ మనస్సును కేంద్రీకరించక దైవ సందేశంపై కేంద్రీకరించాలని యేసు ప్రభు యొక్క ఉద్దేశం. నాలుగవదిగా యేసు తన శిష్యులు ఎవరి వద్దకు పంపబడ్డారో వారిలాగే జీవించాలని ఉద్దేశించినట్లు స్పష్టమవుతూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాటి సువిశేషము మనం శ్రద్ధగా వినినట్లయితే కొన్ని విషయములను మనం ధ్యానించుకోవాలి. అందులో వేద ప్రచారమునకు క్రీస్తు ప్రభువు ఇద్దరిద్దరుగా పంపుతూ ఉన్నారు. వారికి అధికారాన్ని ఇస్తూ ఉన్నారు, శక్తిని కూడా అనుగ్రహిస్తూ ఉన్నారు. అయితే క్రీస్తు అనుచరులుగా ఎలా జీవించాలో ఈరోజు మనకు బోధించే అంశముల గురించి ధ్యానించుకుందాం. మొట్టమొదటిగా, ఒంటరితనం మంచిది కాదు. క్రీస్తు భగవంతుడు శిష్యులను పరిచర్య కోసం పంపటానికి అతడు చేసే మొట్టమొదటి పని వారిని ఇద్దరిద్దరుగా పంపటం, జత చేయటం. అంటే మనల్ని చర్చు అనే సంఘంలో భాగం చేస్తూ ఉన్నారు. యేసు తన శిష్యులను ఒక చోట చేర్చారు, మనలను కూడా ఒక చోట చేర్చారు. ఆయన హస్తం కింద మనల్ని మనల్ని అంతా భద్రంగా భద్రపరిచారు. జీవితంలో మనం ఒంటరిగా వెళ్ళటం చాలా కష్టం. అందుకే మనకంటూ ఒక కుటుంబాన్ని, ఒక సంఘాన్ని క్రీస్తు ప్రభు ఇచ్చారు. కనుక ఒకరికొకరం గౌరవించుకుంటూ, ఒకరికొకరం బలపరుచుకుంటూ క్రీస్తులో మనం ఎదగాలి. ఆయన సువార్తకు మనం పాటుపడాలి. రెండవదిగా యేసు మన గురువు, బాస్ అని మనం గుర్తించాలి. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో క్రీస్తు ప్రభు ఇలా అంటూ ఉన్నారు, పరలోకములో మరియు భూమిపై సర్వాధికారం నాకు ఇవ్వబడింది అని క్రీస్తుకున్న అధికారం గురించి ఆయన చెబుతూ ఉన్నారు. అదే అధికారంతో మనకి కూడా ఇచ్చారు. కనుక మనం వెళదాం, అతని పేరు మీద వెళ్ళే అధికారం మనకుంది. మన కుటుంబాల్లో, మన సంఘాల్లో ఎన్నో వ్యసనములు అపవిత్రాత్మల వలె ఆవరించి ఉన్నాయి. అవన్నీ పారదోలటానికి క్రీస్తు మనకు ఒక బాసుగా తన శక్తిని, అధికారాన్ని మనకు ఇస్తూ ఉన్నాడు. దానికి మనం సిద్ధంగా ఉన్నామా?
మూడవదిగా తేలికైనటువంటి ప్రయాణం, ట్రావెల్ లైట్. యేసు మనకు ఇచ్చే మూడవ పాఠం, వారి ప్రయాణానికి ఒక కర్ర తప్ప మరేమి తీసుకెళ్లవద్దని అంటూ ఉన్నారు. అంటే మన ప్రయాణం తేలికగా ఉండాలి. ప్రభు సూచనలు అనుసరించి విశ్వసిస్తే చాలు, ఆయనే సమకూర్చుతాడు. ఆయనే మన పాదములకు దీపము, ఆయనే మన త్రోవకు వెలుగు అని మనం ముందుకు నడవాలి. నాలుగవదిగా మనం విఫలమైనప్పుడు నిరుత్సాహపడవద్దు. మన సువార్త సేవలో ఎన్నో అపజయాలు ఎదురవుతూ ఉంటాయి. కొన్నిసార్లు మన వాక్యములు పెడచెవిన పెట్టి హేళన చేయవచ్చు, మనల్ని స్వాగతించకపోవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, అధైర్యపడవద్దు, నిరుత్సాహం చెందవద్దు. మీ పాదదుమ్మును అచ్చట దులిపి వెళ్ళిపోండి అని క్రీస్తు ప్రభు అంటూ ఉన్నారు. గమనించండి, ఈ ప్రపంచ దృష్టిలో వైఫల్యం దేవుని దృష్టిలో అఖండ విజయం కావచ్చు. కావున ధైర్యంగా ఉండండి. మనకున్న దేవుడు బలవంతుడు, శక్తివంతుడు. ఐదవదిగా నిజం చెప్పటానికి భయపడకండి. పశ్చాత్తాపంతో హృదయ పరివర్తనము పొందవలనని ప్రజలకు బోధించమంటున్నారు క్రీస్తు ప్రభువు. మనకు స్వతంత్రం వచ్చినా మనం స్వతంత్రులుగా ఉండలేకపోతూ ఉన్నాం. ఎందుకంటే మనలో ఉన్న పాపాలు మనల్ని నిజం చెప్పటానికి బంధిస్తూ ఉన్నాయి, నిరాకరిస్తూ ఉన్నాయి. ఎప్పుడైతే పాపం నుండి మనం స్వతంత్రులుగా అవుతామో అప్పుడు మనం ధైర్యంగా ఉంటాం. ఈ ధైర్యంతో పవిత్రాత్మ శక్తితో సువార్తలో పాలు పంచుకోగలం. శరీర వాంఛలకు అనుకూలమైన విత్తనాలు చల్లేవాడికి మరణమనే పంట పండుతుంది. ఆత్మకు అనుకూలమైన విత్తనాలు చల్లేవాడు నిత్య జీవమనే పంట కోసుకుంటాడని గలతీయులకు రాయబడిన లేఖ ఆరవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల్లో మనం చదువుతాం. కావున మనమంతా మన పాప జీవితానికి గుడ్ బై చెప్పి కొత్త జీవితానికి అలవర్చుకుందాం. ఇక రెండవ పట్టణం బోధించే అంశం ఏమిటంటే ప్రభువుతో మనకున్న సంబంధాన్ని, అనుబంధాన్ని, అనుభవాన్ని ఇతరులతో పంచుకోవటం. ఆయన ఎదుట మనము పవిత్రులుగా, నిర్దోషులుగా ఉండుటకు లోక సృష్టికి పూర్వమే మనలను క్రీస్తునందు తన వారిగా ఎన్నుకున్నారు. అంతేకాక క్రీస్తు ద్వారా తన పరిపూర్తి చేయదలిచిన రహస్య ప్రణాళికను దేవుడు మనకు ఎరిగించెను. అయితే ఆ ప్రణాళిక నెరవేర్పుకు మన సహకారం, బాధ్యత నిర్వహణ అవసరం. మనం దేవునికి సంబంధించిన మాటలను, జ్ఞానాన్ని, భావనలను పంచుకోవటం కాదు, యేసు క్రీస్తుతో మనకున్న అనుబంధం, అనుభవం, అందులోని మాధుర్యాన్ని పంచుకోవాలి. దానికి మనం క్రీస్తులో జీవించాలి, క్రీస్తు బాటలో నడవాలి, క్రీస్తుతో ఎన్నుకోబడాలి, క్రీస్తు నుండి నేర్చుకోవాలి. అప్పుడే మనము ఆయనకు నిజమైన శిష్యులుగా వ్యవహరించబడతాము, పరిగణింపబడతాం.
మనం క్రీస్తు శిష్యులుగా అపోస్తులముగా అవటానికి ఎంతోమంది గురువులు, కన్యస్త్రీలు, ఉపదేశులు దోహదం చేశారు. వాళ్ళందరూ మన సువార్త ప్రచారకులే. వాళ్ళలాగే మనం కూడా ఇతరులకు సువార్తికులం కావాలి. ఇదే దేవుడు మన నుండి ఆశించేది. ఈ అనుగ్రహం కోసం మనమంతా ప్రార్థన చేసుకుందాం. ఆ సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మనల్ని అందరినీ ఆశీర్వదించి దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.